హలో అండి, ఈరోజు వాణీస్ కిచెన్లో స్పెషల్గా నా సండే నేను ఎలా మా ఊర్లో స్పెండ్ చేశాను అనేది మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను. అందరం ఇలా బయట కూర్చొని రాగి సంగటి నాటుకోడి తింటున్నామండి. ముందుగా మార్నింగ్ నుంచి ఏం చేశానా అనేది చూపిస్తా. చూసారా, ఫ్రెష్గా పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవన్నీ మా పెరట్లో వచ్చినవి. మా అత్తయ్య గారు పొద్దున్న లేవంగానే ఫ్రెష్ అయిపోయి ఇట్లా దేవుడికైతే పువ్వులు తుంచేస్తున్నారు. సిటీలో ఉన్న కల్చర్కి ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్స్లో మనం ఇన్ని పూలైతే వేసుకోలేము కదా, ఏదో చిన్న గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తాం. బట్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. మొత్తం మా గార్డెన్ అంతా మీకు ఒకసారి చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. బట్ ఈ పూలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా. మా తోటికోళ్ళు పొద్దున్నే లేచి దేవుడికైతే ఇట్లా అలంకరించేసి తనైతే అర్లీగా పూజ కంప్లీట్ చేసేసుకుంది. మేము ఈరోజు ఏంటో స్పెషల్ మీకు చెప్తానండి. వరి నాటుతారు కదా, అట్లా నాటడానికి ముందుగా ఇలా గౌరీదేవికి పూజ చేస్తున్నారు. సో ఈ పూజ అయిపోయిన తర్వాత ఒక డిఫరెంట్ సౌండ్ ఇస్తారు వీళ్ళు. ఈ సౌండ్ ఎందుకు ఇచ్చారు వీళ్ళు అంటే, అలసిపోకుండా ఉండాలంటే కొన్ని పాటలు కూడా ఇలాగే పాడుకుంటూ ఉంటారంటండి. డే అంతా వర్క్ చేస్తూ ఉంటారు. సో ఈ రోజు అయితే ఇలా వరి నాట్లు వేస్తున్నారు. వెదరు, పొలాలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వర్షాలు పడినాయి కదా. సో సండే కదా, ఇంట్లో ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళు ముందరగానే ప్లాన్ చేసేసుకున్నారండి. ప్లాన్ చేసేసుకుని ఇట్లా నాటుకోళ్ళు తెప్పించేశారు. ఇట్లా తాటి కమ్మలు పెట్టి దాని మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది అనేప్పటికీ మా తమ్ముడు రామ్నాడు అయితే వాడికి ఇట్లాంటివి చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్. ఇంకా మేము వెళ్ళామంటే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడు. సో ఇట్లా స్టార్ట్ చేసేసాము. బయట పొయ్యి పెట్టుకోవడానికి మేము అంతా రెడీ అయిపోయామండి. అత్తయ్య గారు స్టార్ట్ చేస్తున్నారు. సో అన్నీ ముందుగా తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఆనియన్స్ అయితే మా తమ్ముడు కట్ చేసేస్తున్నాడు అనమాట. సో ఫ్రెష్ ఎయిర్లో ఇలా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎక్కడో ఫామ్ హౌస్లు, ఆ హౌస్లు, ఈ హౌస్లు అనే కంటే ఇలాగ మనం కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఇల్లునే మనం ఒక ఫామ్ హౌస్ లాగా డిజైన్ చేసేసుకోవచ్చు. నిజంగా నాకు ఊరు వెళ్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. రెగ్యులర్గా ఎంత బిజీగా ఉన్నా కూడా సండేస్ ఇట్లా ప్లాన్ చేసుకొని దగ్గరలోనే మనకు ఓన్ హౌసెస్ ఉండి ఇలాగ ఊరు అవైలబిలిటీ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళిపోండి. నిజంగా ఆ ప్రశాంతత అయితే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. సో అన్నీ రెడీ అయిపోయినాయి. వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. మా హస్బెండ్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ వద్దు, అది స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే నాటుకోడి కదా, ఇంకా అవన్నీ లేకుండా హ్యాపీగా ఇదే తిందాము అని చెప్పేసి అందరం ఒక్కసారి పొలం దగ్గరికి వెళ్ళి వచ్చేసామండి. వెళ్ళి వచ్చేసాక ఇదిగో తిను మంగ అనమాట, మా ఇంట్లో వర్క్ చేస్తుంది. అక్క నేను చేసేస్తాను, నేనున్నాను కదా మీకెందుకు అని చెప్పి. ఎందుకంటే ఆ పొయ్యి దగ్గర ఉండాలంటే మనకి కళ్ళు మండుతూ ఉంటాయి కదా, అలవాటు లేని పని. టైం దొరికినప్పుడు పిక్నిక్స్కి వెళ్ళాలి, అవుటింగ్కి వెళ్ళాలి, ఇలాంటి డిజైన్స్ చేస్తూ ఉంటాం కదా పిల్లలతో. బట్ మీకు ఎవరికైనా ఇలాగ విలేజ్ వెళ్ళే అవకాశం ఉంటే కనుక మన ఊరే ఒక పిక్నిక్ లాగా పెట్టేసి మన పిల్లలకి అక్కడ పట్టుకెళ్ళి ఇలాంటి వెదర్ మనం చూపించామనుకోండి, వాళ్ళైతే నిజంగా ఎంజాయ్ చేస్తారండి. ఏది ఆర్టిఫిషియల్ ఉండదు, అంతా న్యాచురల్గా ఉంటుంది.
నాకు ఇలా చేస్తూ ఉంటే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. మా ఫాదర్ చిన్నప్పుడు స్కూల్కి హాలిడేస్ వస్తే చాలు మా నాన్నమ్మగారు ఊరు తీసుకెళ్ళిపోయేవాళ్ళు అనమాట. తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఊరంతా చూపించి, పొలాలు చూపించి, అన్నీ చేసి సాయంత్రం వచ్చేప్పటికి మాత్రం అలసిపోయాంరా దేవుడా అనుకునేప్పుడు అదంతా కూర్చొని తెలుగులో ఒకసారి, ఇంగ్లీష్లో ఒకసారి రాయమని మాకు ఇంపోజిషన్ లాగా ఇచ్చేవాళ్ళండి. అబ్బా, అప్పుడు తిట్టుకునేవాళ్ళం, చ ఏంటి డాడీ సండే వస్తే చాలు ఊరు తీసుకెళ్తారు, ఇక్కడ చక్కగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు కదా అని అనిపించేది. కానీ ఇప్పుడు బాగా అర్థమవుతుంది ఏంటి అంటే, మా ఫాదర్ మాతో లాంగ్వేజెస్ రావటానికి, అలాగే హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవటానికి ఆయన ఇచ్చే ఒక ఎక్సర్సైజ్ అని ఇప్పుడు అర్థమైందండి పెద్ద అయ్యాక. సో మీరు కూడా మీ పిల్లల్ని ఎక్కడికన్నా తీసుకెళ్తే అలా చేయించారనుకోండి, నిజంగా వాళ్ళకి అవన్నీ గుర్తుండిపోతాయి. అలాగే వాళ్ళ లాంగ్వేజెస్ కానీ, అలాగే హ్యాండ్ రైటింగ్స్ కానీ ఇంప్రూవ్ చేసుకునే స్కిల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. మా అత్తయ్య గారు అయితే కర్రీ అయ్యేంతవరకు అసలు అట్లా పొయ్యి పుల్లలు పెడతానే ఉన్నారు. ఫైనల్గా అయితే మా కర్రీ రెడీ అయిపోయిందండి. మా హస్బెండ్ ఎప్పుడు నాటుకోడి కుత్త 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 అని ఉడకాలంటారు. సో అలాగే సౌండ్ చేస్తూ ఉడుకుతూ ఉంది. మా అత్తయ్య గారు ఇంకా దానికి మంట పెట్టి బాగా ఉడికేంత వరకు, నాటుకోడి కదా, సో వీళ్ళంతా చూసారా ఎలా వెయిట్ చేస్తున్నారో. వీళ్ళలో నేను కూడా ఉన్నాను అనుకోండి, ఎప్పుడు అవుతుంది ఎప్పుడు తింటామని చెప్పేసి ఆవు రావుని వెయిట్ చేస్తున్నారు. మా అత్తయ్య గారికి కర్రీ అప్ చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళి రాగి సంగటి కూడా చేసేసానండి. చేసేసి ఇలా కూర్చొని అందరం కబుర్లు చెప్పుకుంటా చక్కగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. మీలో ఎంతమంది మీ ఊళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్తున్నారు? ఏదో పొద్దున్న వెళ్ళి చూసి వచ్చేసామని కాకుండా వన్ డే అయితే ఇలా ఎంజాయ్ చేయండి. నిజంగా ఫ్యామిలీలో మనకి రిలేషన్స్, ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళ bonding day by day increase అవుద్దండి ఇలా ఉంటే. తప్పకుండా మీరు కూడా ఇలాగే మీ సండేస్ మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఎంజాయ్ చేయండి. యాక్చువల్గా మా ఇద్దరు పిల్లలు దూరంగా ఉన్నారు. మా పాప ఫుల్గా చదువుకుంటుంది, తన ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంది. సో మాతో జాయిన్ అవ్వలేదన్నమాట. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేయడానికి నచ్చుతారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీకు ఇలాంటివి ఏదైనా వీడియోస్ కావాలి అంటే చెప్పండి, నేను కూడా తీస్తాను. ఏమండో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాలాంటి న్యూ కమర్స్ని ఎంకరేజ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.